Vinukonda నుండి కారంపూడి రోడ్డు వెళ్లే రోడ్లో బ్రాహ్మణపల్లి సమీపంలో ఒక భారీ వృక్షానికి గుర్తు తెలియని వ్యక్తులు నిప్పు పెట్టారు. గత 2 రోజులకు వృక్షం కాలుతూ కూలిపోవటానికి సిద్ధంగా ఉంది. గమనించిన ప్రయాణికులు అగ్నిమాపక సిబ్బందికి సమాచారం అందించారు. సంఘటన స్థలానికి చేరుకున్న అగ్నిమాపక సిబ్బంది మంటలను అదుపు చేశారు. ప్రతిరోజు వందలాది వాహనాలు కారంపూడి రోడ్డు, వినుకొండ రోడ్లపై తిరుగుతూ ఉంటాయి. వృక్షం కూలి రోడ్డు మీద పడే అవకాశం ఉంది. ప్రమాదం జరగకముందే అధికారులు స్పందించి వృక్షాన్ని తొలగించాల్సిందిగా వాహనదారులు, ప్రజలు విజ్ఞప్తి చేస్తున్నారు.
చెట్టు ముట్టుకుందండి, చెట్టు ముట్టుకుంది. దేవుడు మంచి పనే చేసి అటు వెళ్ళండి పోతాట్లో.